చూద్దాం. ఈనాడులో విశ్వంభరలో భీమ్స్ ప్రత్యేక గీతం. కథానాయకుడు చిరంజీవి, దర్శకుడు వశిష్ఠ కలయికలో రూపొందిన పాన్ ఇండియా చిత్రం విశ్వంభర యువి క్రియేషన్స్ సంస్థ నిర్మిస్తోంది. త్రిష, అషికా రంగనాథ్ కథానాయకులు. ఈ cinema ఓ పాట మినహా మిగిలిన చిత్రీకరణ అంతా ఎప్పుడో పూర్తి చేసుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం నిర్మాణాంతర పనులు ముగింపు దశకు చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ సినిమాలో మిగిలిన ఆ ఒక్క ప్రత్యేక గీతాన్ని తెరకెక్కించేందుకు సన్నాహాలు మొదలయ్యాయి. నిజానికి ఈ చిత్రానికి mm keeravani సంగీత దర్శకుడిగా వ్యవహరిస్తున్నప్పటికీ ఈ ప్రత్యేక పాటను మాత్రం bheems ceciroleo స్వరపరచనున్నట్లుగా సమాచారం. ప్రస్తుతం ఈ పాటలో చిరుతో ఆడిపాడే నాయిక వేటలో మొదలుపెట్టింది చిత్ర బృందం. అన్ని అనుకున్నట్లు జరిగితే జూలైలోనే ఈ గీతాన్ని తెరకెక్కించినట్లుగా తెలుస్తుంది. ఈ చిత్ర విజువల్ ఎఫెక్ట్స్ పనులు ఓ కొలిక్కి రాగానే విడుదల తేదీపైన స్పష్టత ఇవ్వనున్నట్లుగా చిత్ర బృందం ఆధ్యాత్మిక చెప్పింది ఇవ్వనుంది చిత్ర బృందం. ఆధ్యాత్మిక అంశాలతో ముడిపడి ఉన్న ఈ సోషియో ఫ్యాంటసీ అడ్వెంచరస్ థ్రిల్లర్లో చిరంజీవి మునుపెన్నడూ చూడని విధంగా సరికొత్త పాత్రలో కనువిందు చేయనున్నారు. ఇది విశ్వంభర సంబంధించినటువంటి తాజా అప్డేటు. అయితే దీనికి కీరవాణి మ్యూజిక్ చేస్తున్నారు. కీరవాణి మ్యూజిక్ చేసినప్పుడు ఒక పాటని మాత్రం భీమ్ సిసిరోలియోతో చేయించాలనుకున్నారట. సో ఇది కొంత ఇప్పుడు కీరవాణి అభిమానులు కొంత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆ cinema సోలోగా చేసేటప్పుడు ఒక పాటని చేయించడం ఏంటి అనేది, అంటే ఆ టైప్ ఆఫ్ పాటని కీరవాణి గారు చేయలేరా అనేటువంటి ఆలోచన కూడా కామన్ జనం అనుకొని కొంత కీరవాణికి నెగిటివ్ ఇంపాక్ట్ అయితే చూపించే అవకాశం ఉంది. అది కాకుండా ఇటువంటి విశ్వంభర లాంటి మెగా ప్రాజెక్ట్ ఇది, చిరంజీవితో cinema అంటే మామూలు కాదు కదా. అలాంటిది గతంలో ఘరానా మొగుడు లాంటి సూపర్ డూపర్ హిట్ సాంగ్స్ ఇచ్చాడు కీరవాణి. సో అలాంటి కీరవాణిని కాదని ఒక పాటని భీమ్స్కి ఇవ్వడం అనేది అంటే బహుశా ట్రెండ్కి తగ్గట్టుగా ఒక సాంగ్ని డిఫరెంట్గా చేయాలనుకున్నారేమో. అది కాకుండా రీసెంట్గా మనకి చూసాం, సంక్రాంతికి వస్తున్నాం cinema ఏదైతే ఉందో అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన సినిమాకి ఆ bheems ceciroleo అనే మ్యూజిక్ ఇచ్చారు. తన తదుపరి cinema ఏదైతే ఉందో చిరంజీవి అనిల్ రావిపూడి cinema కూడా bheems ceciroleo చేస్తున్నారు. ఆ క్రమంలో ఆ మ్యూజిక్ సెట్టింగ్స్లో బహుశా చిరంజీవి గారికి అనిపించి ఉండొచ్చు, ఇతనితోటి ఇతనితోటి విశ్వంభరలో కూడా ఒక సాంగ్ చేయించాలన్న ఆలోచన ఖచ్చితంగా ఆ చిరంజీవి గారికి వచ్చి ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ యొక్క షూటింగ్ జరుగుతుంది ఇప్పుడు ఆల్రెడీ శరవేగంగా జరుగుతూ ఉంది. సాంగ్స్ కూడా నయనతార చిరంజీవి తోటి ఆల్రెడీ మనకి నిన్ననే మనం వార్త విన్నాం, కొంత షూటింగ్ ఒక ఏరియాలో చేస్తున్నారు అని చెప్పేసి. ఈ క్రమంలో ఆ పాటలు విన్నటువంటి చిరంజీవి తనకి మంచిగా అనిపించి విశ్వంభరలో ఎందుకు ఒక పాటని ఇతనితో చేయకూడదు అనేటువంటి ఆలోచన వచ్చి అది కీరవాణి గారి యొక్క కన్సర్న్ తీసుకునే ఈ యొక్క పాటను పెట్టినట్టుగా అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా కూడా ఇలాంటప్పుడు క్రియేటివ్ డిఫరెన్స్ లాగా కాకుండా కొంత డిఫరెంట్గా ఉండాలి కాబట్టి అది ఆ పాటని తీసుకున్నారు. ఆ టైప్ ఆఫ్ సాంగ్ని ఇప్పుడున్నటువంటి ట్రెండ్కి అనుకూలంగా ఆ bheems ceciroleo చేస్తే బాగుంటుంది అనేది ఒక మంచి ఆలోచన, డౌట్ ఏం లేదు. కానీ ఇది జనాల్లోకి రాంగ్గా వెళ్లకుండా ఆ యూనిట్ కూడా ఒక మంచి ప్రకటన చేస్తే ఖచ్చితంగా ఇది పాజిటివ్ అంశంగా తీసుకోవచ్చు. అది కాకుండా విశ్వంభర సంబంధించి గ్రాఫిక్ వర్క్ అనుకున్నంత బాగా లేకపోవడం వల్ల కొన్ని రీషూట్లు, ఆ గ్రాఫిక్ వర్క్ మళ్ళీ చేయించడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా మనం దానిలో గతంలో విన్నాం. ఏదేమైనా కూడా ప్రెస్టీజియస్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్గా ఉన్నటువంటి విశ్వంభర ఖచ్చితంగా మంచి అవుట్పుట్ తోటి నాలుగు రోజులు లేట్ అయినా కూడా రావాలని చెప్పేసి చిరంజీవి అభిమానులు కోరుకుంటున్నారు. అలానే మేము కూడా కోరుకుంటున్నాం చిరంజీవి గారికి ఇది ఒక లైఫ్ టైంలో గుర్తుండిపోయే cinema కావాలి, పెద్ద హిట్ కావాలని చెప్పేసి మా ఛానల్ తరఫున మేము కూడా కోరుకుంటున్నాం. All the best Vishwambhara and team. అలా ఉండటమే విజయం. తెరపై వైవిధ్య కథలతో అలరిస్తూనే మరోవైపు నిర్మాతగా ఇటీవల కొత్త పాత్రలోకి అడుగుపెట్టింది samantha. ప్రస్తుతం తన రాబోయే సినిమాల చిత్రీకరణలో తీరిక లేకుండా గడుపుతున్న ఆమె స్వేచ్ఛగా ఉండటమే విజయమని అంటోంది. ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న samantha మాట్లాడుతూ, నన్ను విజయానికి నిర్వచనం అడిగితే స్వేచ్ఛ అని వెంటనే చెబుతాను. అభివృద్ధి చెందడం, పరిణితి సాధించడం, బందీగా ఉండకపోవడమే స్వేచ్ఛ. రెండేళ్లుగా నా సినిమాలు ఏవీ విడుదల కాలేదు. ఈ విరామ సమయంలో నేను చాలా స్వేచ్ఛగా ఉన్నాను. ఎవరు ఏమనుకున్నా నేను గతం కంటే ఎక్కువ సక్సెస్ఫుల్గా ఉన్నా. నేను చేస్తున్న పనులు నాకు ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇస్తున్నాయని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం samantha జాబితాలో మా ఇంటి బంగారం, రక్త్ బ్రహ్మాండ్ తదితర ప్రాజెక్టులు ఉన్నాయి. ఇక ఏమాయ చేసావే ప్రచారంలో పాల్గొనడం లేదు. ఇది మనం అనుకున్నాం. గౌతమ్ వాసుదేవ్ దర్శకత్వం వహించినటువంటి ఏమాయ చేసావే చిత్రం రెండు వేల పదిలో విడుదలై కల్ట్ క్లాసిక్గా యూత్ని బాగా ఆకట్టుకుంది. naga chaitanya, samantha జంటగా నటించిన ఈ cinema పదిహేను ఏళ్ల తర్వాత వచ్చే నెల పద్దెనిమిదిన రిలీజ్ రీ రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో రిలీజ్ ప్రమోషన్స్ లో భాగంగా శామ్ చైతన్య పాల్గొంటారంటూ వార్తలు వస్తున్నాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఈ వార్తపై samantha స్పందించారు. ఇలాంటి వార్తలు ఎక్కడి నుంచి పుట్టుకొస్తాయో నాకు తెలియదు. చిత్ర బృందంతో కలిసి నేను ఆ cinema ప్రచారం చేయడం లేదు. నిజానికి నేను ప్రమోషన్స్కు దూరంగా ఉన్నా. బహుశా అభిమానులు, నటీనటులు కలిసి ప్రమోట్ చేస్తే చూడాలనుకో చూడాలనుకుని ఉండవచ్చు. కానీ ప్రేక్షకుల అంచనాల మేరకు ఒకరి జీవితం ఆధారపడి ఉండదు అని ఆమె తెలిపారు. ఏమాయ చేసావే రొమాంటిక్ డ్రామా నేపథ్యంలో తీసిన చిత్రం. నేటికి ఈ cinema అభిమానులు జెస్సీ కార్తిక్ కెమిస్ట్రీని, నటనను ప్రశంసిస్తూనే ఉంటారు. ప్రస్తుతం samantha నటిగానే కాకుండా నిర్మాతగా కూడా ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. ఆమె నిర్మాతగా తీసిన ఫీచర్ ఫిల్మ్ శుభం ఇటీవలే విడుదలై ప్రేక్షకులకు మంచి ఆదరణ దక్కించుకుంది. సో ఇది samantha సంబంధించినటువంటి samantha సంబంధించినటువంటి న్యూస్. ఈ మొత్తం వార్తలో ప్రధానంగా ఆమె చెప్పుకొచ్చేటువంటి రెండు ప్రధాన అంశాలు ఏంటంటే, ఒకటి స్వేచ్ఛకి మించిన విజయం లేదు అనేటువంటి స్టేట్మెంట్. అంటే డివోర్స్ అయ్యి దాదాపు టూ ఇయర్స్గా వస్తుంది. ఈ టూ ఇయర్స్లో నేను ఎక్కువ సినిమాలు చేయనప్పటికి కూడా నాకు నేను ఒంటరిగా ఉన్నా కూడా స్వేచ్ఛగా ఉన్నాను అనేది తను చెప్పుకొచ్చింది. ఏదేమైనా కూడా ఆడవాళ్లకు కొంత ఇన్స్పిరేషన్గా ఉండేటువంటి మాటలు ఆమె చెప్పినట్టుగా అనుకోవచ్చు. అది కాకుండా ఇంకొక విషయం ప్రధానంగా ఏంటంటే, ఏమాయ చేసావే cinema రెండు వేల పదిలో రిలీజ్ అయింది. ఇప్పుడు ఇరవై ఐదు పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ next month release re release కాబోతా ఉంది. ఈ క్రమంలో అంటే సోషల్ మీడియా ఈరోజు మనకు తెలిసిందే, ఆ cinema గురించి చెప్పగానే ఆ హీరో హీరోయిన్ గురించి మాట్లాడటం, ఇంకోటి ఇంకోటి మాట్లాడటం. దాంట్లో ప్రధాన అంశం ఏంటంటే ఆ సినిమాతోటే ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడి అది ప్రేమ పెళ్లి దాకా దారితీసింది. తర్వాత కొన్ని అనుకోని పరిస్థితుల్లో డివోర్స్ కూడా తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనే విషయం మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఏమాయ చేసేవే రీ రిలీజ్ సందర్భంగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఏంటంటే, ఈ యొక్క సందర్భంగా శామ్ అండ్ చైతు ఇద్దరు మళ్ళీ కలిసి ఈ ప్రమోషన్స్కి వస్తారు అనేది. అసలు samantha ఫ్రెష్ మూవీకి ప్రమోషన్స్కే సరిగా రావట్లేదు నేను, అలాంటిది ఆ సినిమాకి నేను ఎందుకు వస్తాను, అది తప్పుడు ప్రచారం అనేది ఆమె ఖండించారు. దానికి సంబంధించి స్టేట్మెంట్ ఇచ్చారన్నమాట. సో ప్రేక్షకులు కోరుకోవచ్చు, ఆ యూనిట్ అందరూ కలిసి ప్రచారం చేస్తే బాగుండని మీరు కోరుకోవచ్చు. మీరు కోరుకున్న విధంగా, అభిమానులు కోరుకున్న విధంగా జీవించడం అనేది కష్టం. మా జీవితాన్ని మీరు చాలా ఊహించారు కాబట్టి అలా చేయటం అనేది కష్టం అనేది ఆమె నిర్మోహమాటంగా చెప్పారు. సో ఇది samantha ఇచ్చినటువంటి లేటెస్ట్ స్టేట్మెంట్ అని చెప్పుకోవచ్చు. సో ఇది ముఖ్యంగా ఏమాయా చేసే సందర్భంగా వైరల్ అవుతుంది ఏదైతుందో, చైతన్యతో కలిసి నేను ప్రచారంలో పాల్గొంటా అనేది ఆ శుద్ధ అబద్ధం అని తను తేల్చి చెప్పేశారు.